అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి, ఈరోజు డేట్తో మొదలుపెట్టి మార్కెట్ రేట్లతో ముగిద్దాం. ముందు డేట్ చూసుకుంటే ఏప్రిల్ నెల ఇరవై ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు సోమవారం. సరుకులైతే యార్డు లెక్కల గేట్ల ఎంట్రీ ప్రకారం ఒకటి పద్నాలుగు అంటే సెలవుల్లో కూడా కొద్ది గొప్ప దిగినాయి, కొంత స్టాకులు ఉండి ఏదైనా దగ్గర దగ్గరగా మార్కెట్లో సరుకులు అయితే బాగుండే. సరే, ఈ సరుకులు ఎన్ని వచ్చినా కానీ అసలు మార్కెట్ పొజిషన్ ఏంటని చెప్పేసి వీడియోలో తెలుసుకుందాం. మార్కెట్లో ఇంత సరుకులున్నా కొంత బయట సరుకులు కూడా గూడెల్లో దిగినాయి. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు రైతు సోదరులకి చిన్న విజ్ఞప్తి అండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయటం మర్చిపోతున్నారు. మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. ఈ వీడియో ఇంకొంతమంది రైతులకు చేరాలంటే మీరు లైక్ చేస్తేనే నలుగురికి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మార్కెట్ వివరాల్లోకి వెళ్తే సరుకులైతే బాగానే వచ్చినాయి. అనుకున్నంత లక్ష లోపు వస్తుంది అనుకుంటే లక్ష పైన వచ్చినాయి, స్టాకులు ఉన్నాయి కాబట్టి. ముందు కర్నూలు డీడీ చూసుకుంటే ఏడు వేలు కానించి మొదలవుతున్నాయండి. హైయెస్ట్ మార్కెట్ ఎక్కువగా మార్కెట్లో ఉన్న క్వాలిటీల ప్రకారం మార్కెట్ చూసుకుంటే పదివేలు లోపు ఎక్కువ జరుగుతున్నాయి. క్వాలిటీ ఉంటే కనుక పది నుంచి పదకొండు దాకా డీడీలు జరుగుతున్నాయండి. పదివేల రెండు వందలు, ఐదు వందలు, డీలక్స్ సోప్ అయితే పదివేల ఐదు వందల కాంచి పదకొండు వేలు దాకా జరుగుతున్నాయి. అదే త్రీ ఫోర్ వన్ విషయానికి వస్తే మార్కెట్లో కర్నూలు వైపు నుంచి వస్తున్నాయి, కర్నూలు అంటున్నా అటు భద్రాచలం తెలంగాణ వైపు నుంచి వస్తున్నాయి. కొంత దేశవాళ్ళు కూడా కలిపి చూసుకుంటే ఇటు ఏడు వేలు కానించి మొదలై పదకొండు వేలు ఎక్కువగా జరుగుతున్నాయండి. అంటే ఆ క్వాలిటీలు బెస్ట్ల వరకు. డీలక్స్లు ఉంటే పదకొ పదకొండు నుంచి పన్నెండు వేలు దాకా జరుగుతున్నాయి. ఇంకా నెంబర్ ఫైవ్ విషయానికి వస్తే ఇంచుమించుగా ఇదే రేటు పదకొండు వేల ఐదు వందలు ఆ రేంజ్లో ఉంది హైయెస్ట్ మార్కెట్. డీలక్స్ అయితే సూపర్ అయితే పన్నెండు అండి ఇంచుమించుగా. ఏది ఏడు వేలు కానీ జరుగుతున్నాయి ఇవి కూడా. తర్వాత మార్కెట్లో మనకి బ్యాడిగి రకాలు, టోటల్గా బ్యాడిగి రకాలు క్వాలిటీలు ఒక బ్యాడిగే కాదండి, ఇతరత్ర ఎన్ని మిర్చి రకాలు అయితే ఉన్నాయో అన్ని మిర్చి రకాలు కూడా క్వాలిటీలు అయితే లేవు మార్కెట్లో, రావు కూడా. ఏప్రిల్ నెల ఆఖరికి వచ్చింది. కొంతమంది ఈ మార్కెట్ చూసి కొద్ది గొప్ప ఈ కోత కూలీలు దండకని చెప్పి దున్నేస్తాం కూడా జరుగుతుంది. చూసుకుంటే three double five Byadgi, three double five Byadgi కానీ టూ జీరో ఫోర్ త్రీ అటు ఏడు వేలు కానించి హైయెస్ట్ మార్కెట్ పన్నెండు వేలు. అదే సింజెంటా బ్యాడిగి విషయానికి వస్తే అటు ఆరు వేలు అరవై ఐదు వందల కానించి పదివేలు పదివేల ఐదు వందలు, టాప్ రేటు పదకొండు వేలు అండి. పదకొండు వేల ఐదు వందలు క్వాలిటీలు. ఆ పదకొండు వేలు పైన ధర లేదా అంటే క్వాలిటీలు.
తర్వాత market Teja market. Teja market first కాడి నుంచి కూడా అట్లానే క్వాలిటీలు ఉంటే అది కదలకుండా అంతే మార్కెట్లో హైయెస్ట్ మార్కెట్. ఈరోజు కూడా డీలక్స్ ఉంటే పదమూడు జరుగుతుంది. కానీ ఆ క్వాలిటీలు ఎక్కువగా ఎనిమిది వేలు కాడి నుంచి పదివేలు ఆ రకాలంటే అటు మీడియం, మీడియం బెస్ట్లు, బెస్ట్లు పదకొండు వే పన్నెండు వేలు ఆ రేంజ్లో ఉన్నాయి. డీలక్స్ ఉంటే పన్నెండు వేల ఐదు వందల కాడి నుంచి పన్నెండు వేల ఆరు వందలు, ఏడు వందలు, పదమూడు వేలు దాకా ఉంది క్వాలిటీ ఉంటే. అదే త్రీ థర్టీ ఫోర్ అయితే ఆరు వేలు కాడి నుంచే ఉన్నాయి మిరగాయలు, తాళ్ళు రేట్లు మిరగాయలు ఆరు వేలు కానించి హైయెస్ట్ మార్కెట్ చూసుకుంటే తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు, పదివేలు. క్వాలిటీ సూపర్ టెన్ అంటే సూపర్ క్వాలిటీలు అంటే మార్కెట్లో లేవు కాబట్టి మనం చెప్పుకోవటానికి కూడా కుదరదు. అది మార్కెట్లో క్వాలిటీ ఉన్న మిర్చి ఈ ధర పలికింది అని చెప్పుకోవటానికి క్వాలిటీ ఉంటేనే మార్కెట్ ధర జరిగితేనే చెప్పాలి. ఎక్కువగా చూసుకుంటే ఆరు నుంచి ఏడు వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు లోపు ఎక్కువ జరుగుతున్నాయి three thirty four. Super ten super quality Madras quality ఉంటే పదివేలు పైన పదకొండు దాకా జరుగుతున్నాయి. కానీ లేవు కదా మార్కెట్లో ఉన్న క్వాలిటీలు ఏంటంటే మీడియం, మీడియం బెస్ట్లు ఎక్కువగా ఉన్నాయి. ఇగురు కోతకాయలు, లాస్ట్ కోతకాయలు. తర్వాత ఈ బంగారం, బుల్లెట్ ఈ రెండు కూడా ఇంచుమించుగా ఏడు వేలు కానించి పదివేలు. ఏదైనా బుల్లెటు బ్రహ్మాండంగా ఉంది క్వాలిటీ ప్రకారంగా అంటే పదివేల ఐదు వందల నుంచి పదకొండు వేలు బుల్లెట్. బంగారం అయితే పదివేలే. తర్వాత రకాలు
రెండు బత్తాలు ఎవరు కట్టదా?
తర్వాత రకాలు వచ్చేసి రోమి టూ సిక్స్ అటు ఏడు వేలు కానించి మొదలై హైయెస్ట్ మార్కెట్ అయితే పదకొండు వేలు టాప్. ఏడు వేలు కానించి పదకొండు వేలు టాప్ అంటే ఎక్కువగా మార్కెట్లో ఏడు ఎనిమిది వేలు, తొమ్మిది వేలు ఆ రేంజ్లో కాయలు ఉన్నాయి. తర్వాత రకం షార్క్. షార్క్ కూడా క్వాలిటీ బద్ద టైప్ వస్తే కొంచెం సేల్స్ అనేది తక్కువగా ఉంది. బద్ద టైప్ చూసుకుంటే ఏడు వేలు కానించి పదివేలు. ఏదైనా సన్నకత్తు తేజ టైపు తేజలో కలుస్తుంది అనుకుంటే పదివేల ఐదు వందలు షార్క్ వచ్చేసి. ఎందుకంటే తేజ కత్తు వేరు, షార్క్ కత్తు వేరు ఉంటుంది. తర్వాత మార్కెట్లో two seventy three Kubera. Two seventy three Kubera విషయానికి వస్తే అటు మీడియం క్వాలిటీలు మీడియం క్వాలిటీలు ఏడు వేలు కానీ స్టార్ట్ అవుతున్నాయి. హైయెస్ట్ మార్కెట్ పదివేలు. టూ సెవెంటీ త్రీ క్వాలిటీ ప్రకారంగా బాగుందండి, నెంబర్ వన్. అటు కందుకూరు టైపు బాగా వస్తాయి అంటే పదివేల ఐదు వందల నుంచి పదకొండు వేలు దాకా జరుగుతున్నాయి. కానీ ఆ క్వాలిటీలు లేవండి, ఎక్కువగా పదివేలు లోపే జరుగుతున్నాయి. అటు ఏడు వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు క్వాలిటీ. ఎందుకంటే మీడియం, మీడియం బెస్ట్లు, బెస్ట్లు, డీలక్స్ ఇట్లాగా వేరియేషన్ వస్తుంది క్వాలిటీని. సైజు తక్కువ రకాలు ఒక ఒక రేటు, కొద్దిగా సైజు ఉండి రంగున్న రకాలు ఒక రేటు, క్వాలిటీ ఉంటే సూపర్గా ఉంటే ఒక రేటు, ఈ విధంగా జరుగుతుంది. కాబట్టి గుంటూరు మార్కెట్లో ఇట్లా ఉంటుంది. ఇంకా ఆరుమూరు విషయానికి వస్తే మార్కెట్లో అటు అరవై ఐదు వందలు ఏడు వేలు కానించి ఏ ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఎనిమిది ఎక్కువగా అంటే ఆ ఆ క్వాలిటీలు బెస్ట్ల వరకు. డీలక్స్ అయితే తొమ్మిది నుంచి తొమ్మిదిన్నర, తొమ్మిది నుంచి తొమ్మిది వేల ఐదు వందలు. సూపర్ అయితే లేదు.
తర్వాత ఈ క్లాసిక్, సంగం, నాందర్శి రకాలు. క్లాసిక్ సంగం కాకుండా నాందర్శి రకాలు కూడా ఉన్నాయి. ఈ నాందర్శి రకాలు ఇవన్నీ కూడా మార్కెట్లో ఆరు వేలు కానించి బాగా సైజు తక్కువ రకాలు, ఇగురు కోతకాయలు, లాస్ట్ కోతలు అంటే ఇవి ఆరు వేలు కానించి ఏడు వేలు, ఎనిమిది వేలు, హయ్యెస్ట్ మార్కెట్ చూసుకుంటే తొమ్మిది. సూపర్. ఈ క్లాసిక్ సంఘం లాంటి మిర్చి రకాలు క్వాలిటీ ప్రకారంగా బాగుండి ఉంటే తొమ్మిది వేల ఐదు వందలు. అంతకంటే క్వాలిటీలు ఉండట్లేదు కాబట్టి తొమ్మిది వేల ఐదు వందలు ఆ రేంజ్లో ఉంటున్నాయి. పదివేలు మార్కెట్ అనేది లేదండి. సీడ్ రకాలు ఇవాళ లోయెస్ట్ రకాలు బాగా ఆరు వేలు కానించి ఏడు వేలు, ఎనిమిది వేలలో కుప్పలు తెప్పలుగా ఉన్నాయి మార్కెట్లో. మార్కెట్లో ఆరు ఏడు ఎనిమిది వేలు రకాలు, ఎనిమిది వేల రకాల్లో కుప్పలు తెప్పలుగా మార్కెట్లో చాలా స్టాకులు ఉన్నాయి. ఇవ్వండి ఎరుపు రకాలు అయితే ఈ విధంగా ఉంది. వన్ జీరో ఎయిట్ వన్ కూడా పెద్దగా షేడ్ మారితే తప్పితే లైట్ రంగు అయితే పెద్దగా సేల్స్ ఉన్నట్లేదండి. కొంతమంది కామెంట్లు అడుగుతున్నారు కాబట్టి అది కూడా అటు ఏడు వేలు కానించి పదివేలు లోపు జరుగుతున్నాయి. ఇంకా తాళ్ళు చూసుకుంటే తేజ తాలు అటు ఐదు వేలు కానించి మొదలై ఆరు వేలు, అరవై ఐదు వందలు, ఏడు వేలు లోపు జరుగుతున్నాయి. ఎక్కువగా మనం మార్కెట్లో సేల్స్ ప్రకారం చూసుకుంటే ఆరు వేలు ఆ రేంజ్లో ఎక్కువగా ఉన్నాయండి. ఇంకా త్రీ థర్టీ ఫోర్ తాలు విషయానికి వస్తే అటు రెండు వేలు, రెండు వేల ఐదు వందలు కానించి నాలుగు వేలు మంచి రంగులు ఉంటాయి టాప్ రేటు. ఇంకా సీడు తాలు, డీడీ తాలు కానీ, త్రీ ఫోర్ వన్ తాలు కానీ, ఇతరత్ర తాలు, సీడ్ తాలు, క్రాసింగ్ తాలు, ఈ క్రాసింగ్ సీడ్ రకాల తాళన్నీ కూడా ఇవన్నీ కూడా ఇరవై ఐదు వందలు, మూడు వేలు కానించి మొదలై నలభై ఐదు వందలు, ఐదు వేలు, ఆరు వేలు ఉంట్లా. ఎందుకంటే దానికి తోడు ఈ వాతావరణం కూడా మబ్బులు చేసి కొంత అచ్చిపచ్చి సరుకులు కూడా మార్కెట్కి వస్తున్నాయి. ఇవ్వండి ఈ విధంగా అయితే మార్కెట్ ధరలు అయితే జరిగింది ఈరోజు. తర్వాత మళ్ళీ అప్డేట్తో మళ్ళీ కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్.